తెలంగాణకు మరోసారి రెయిన్ అలర్ట్ జారీ చేసింది హైదరాబాద్ వాతావరణ కేంద్రం. బంగాళాఖాతంలో మరో వాయుగుండం ఏర్పడబోతున్నట్టుగా అధికారులు తెలిపారు. ఒడిశా, వెస్ట్ బెంగాల్ తీరం వెంబడి ఉత్తర దిశగా ప్రయాణించి రేపు సాయంత్రానికి పూరి దిగా మధ్య తీరం దాటే అవకాశం ఉందని హెచ్చరించారు. దీని ప్రభావంతో తెలంగాణలో మరో రెండు రోజుల పాటు వర్షాలు కురవబోతున్నట్టుగా వెల్లడించారు. ఉత్తర తెలంగాణలో తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది.
వాయుగుండం ఈరోజు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు సుమారు పదమూడు కిలోమీటర్ల గతివేగంతో ఈరోజు eighteen point two degrees north latitude మరియు eighty six point eight degrees east longitude వద్ద కేంద్రీకృతమై ఉంది. సుమారు రెండు వందల ముప్పై కిలోమీటర్లు కళింగపట్నానికి, రెండు వందల ముప్పై కిలోమీటర్లు తూర్పు దక్షిణ దిశగా గోపాల్పూర్ కేంద్రీకృతమై ఉంది. అయితే ఇది రానున్న ఇరవై నాలుగు గంటల్లో తొమ్మిదవ తారీఖు సెప్టెంబర్ సాయంత్రానికి కానీ రాత్రికి కానీ ఇది ఒడిశా మరియు వెస్ట్ బెంగాల్ తీరం వెంబడిగా ఉత్తర దిశగా కదిలే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇది పూరి మరియు దిగా అనే ప్రదేశాల మధ్యన తీరం దాసే దాకే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే దీని యొక్క ప్రభావం వల్ల తెలంగాణ రాష్ట్రంలో రానున్న రెండు రోజులు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అనేక చోట్ల కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు రేపు తెలంగాణ రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఉత్తర జిల్లాల్లోని, ఈశాన్య తూర్పు జిల్లాల్లోని ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. రేపు కూడా మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో ఉత్తర జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, భారీ అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిదో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు ఆదిలాబాద్, కుమరంభీం, మంచిర్యాల్, జగిత్యాల్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, పెద్దపల్లి, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, మహబూబాబాద్, ఖమ్మం, భద్రాద్రి, జనగాం, యాదాద్రి పరిసర ప్రాంతాల్లోని భారీ అతి భారీ వర్షాలు, తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. అలాగే రేపు తొమ్మిదో తారీఖు నుంచి పదో తారీఖు ఉదయం వరకు కూడా తెలంగాణలో ఉత్తర జిల్లా అయినటువంటి ఆదిలాబాద్, కుమరంభీం, నిర్మల్, మంచిర్యాల ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటుగా అతి భారీ వర్ష సూచనలు కూడా జారీ చేయడం జరిగింది.